నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. పత్తి పంట ప్రధాన ఆర్థిక పంటల్లో ఒకటి. కానీ ఈ పంటపై అనేక రకాల thegullu దాడి చేసి దిగుబడిని తీవ్రంగా ప్రభావితం చేస్తున్నాయి. వాటిలో ముఖ్యంగా కాయ thegulu, ఆకు thegulu, వేరు thegulu, కొమ్మ thegulu. కాయ thegulu వల్ల నల్లని మచ్చలు కనిపిస్తాయి. కాయ కుళ్ళిపోయి కాయ పెరుగుదల తగ్గిపోతుంది. అలానే ఆకు thegulu వల్ల ఆకులపై బూడిద లేదా నల్లని మచ్చలు కనిపిస్తాయి. మొక్క పెరుగుదల తగ్గిపోతుంది. అలానే వేరు thegulu వ్యాపించడం వల్ల వేర్లు కుళ్ళిపోయి మొక్క పూర్తిగా వాడిపోతుంది. అలానే కొమ్మ thegulu రావడం వల్ల కొమ్మలపై నల్లని లేదా గోధుమ రంగు మచ్చలు ఏర్పడతాయి. కొమ్మ బలహీనమై విరిగిపోవడం, పైభాగాలు పెరుగుదల ఆగిపోవడం. ఇలా పత్తిలో మనం ఆకు thegulu, కాయ thegulu, కొమ్మ thegulu, వేరు తెగుళ్ల వల్ల పంట నుంచి నాణ్యమైన దిగుబడులు పొందలేము మరియు మొక్క పెరుగుదల ఆగిపోయి బలంగా పెరగలేదు. నికితా ఆయిల్స్ వారి Amrit plus, shine plus, power plus, Growell ని నూట అరవై నుండి నూట ఎనభై లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేసుకోవాలి. ఇది కేవలం పన్నెండు వందల రూపాయలకి మాత్రమే అందిస్తున్నాం. అలానే all clear ten X power ని నూట నలభై లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేయడం వల్ల పంటల్లో వచ్చే కాయ thegulu, ఆకు thegulu, వేరు thegulu మరియు కొమ్మ తెగుళ్లను శాశ్వతంగా నివారించవచ్చు. వీటిని కేవలం వెయ్యి రూపాయలకు మాత్రమే అందిస్తున్నాం. ఇలా రైతులందరినీ దృష్టిలో పెట్టుకొని మీరు పంటల్లో మంచి దిగుబడులను అందుకోవాలని మన నికితా ఆయిల్స్ అన్ని మందులు మరియు కెమికల్స్ తో పోలిస్తే అతి తక్కువ ధరకే అందిస్తున్నాం. మొదటి నుండి oils వాడుకోవడం వల్ల మొక్క ఆరోగ్యంగా మరియు వేరు వ్యవస్థ బలంగా తయారవుతుంది. చీడపీడలు మరియు అన్ని రకాల తెగుళ్ల నుండి పంటను కాపాడి అధిక దిగుబడులకు సహాయపడుతుంది. కావున వెంటనే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి మీకు కావలసిన మందులను ఆర్డర్ చేసుకోండి. ఇరవై నాలుగు గంటల్లో మీ దగ్గరలోని బస్ డిపోకి పంపిస్తారు. ఇలాంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.